Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండులాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఎంతకాలం సజీవ లెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి మరో నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. గడిచిన రాత్రి కాపాడారు, మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మేము చేయు ప్రతి పని ద్వారా మేము మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ చిత్తానుసారం బిడ్డలుగా, మీకు మహిమకరంగా, మీకు ఘనత తెచ్చి బిడ్డలుగా మేము ఉండేలాగా సహాయాన్ని ఇవ్వండి నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరికి మీ సహాయాన్ని అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్కరికి మీ దయ చూపించండి. ప్రతి ఒక్కరికి మీ యొక్క కనికరం చూపించండి. ఏ విషయమై మీ పాదాల చెంత బిడ్డలు మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి. మీ యొక్క ఆత్మతో నింపండి. మీ యొక్క సహాయాన్ని దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అప్పుల బాధ కావచ్చు, ఇంకెలాంటి పరిస్థితి అయినా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. ఎంతకాలం కాపాడారు తండ్రి, నూతన సంవత్సరం దాయకిరీని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి నాయన తండ్రి. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అయ్యా, ఆశీర్వదింపబడిన ఆయన రాబోతరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను సహాయాన్ని ఇవ్వండి నాయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ అందరూ నిరీక్షణ చేత ఆదరింపబడి మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఈరోజంతా మా పని పాటలు తోడుగా ఉండండి నాయన తండ్రి. చేయు ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి విజయాన్ని అనుగ్రహించండి అయ్యా. రక్షణ అనుభవం లేని వాళ్ళకి రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు, మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకపోయిన తర్వాత సంఘంలో ఉండి నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. సమస్తం మీ చేతుల్లో పెడుతూ ఇదిగో నాయన మళ్ళీ తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవకావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.